రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు? రోజు ఎన్ని చెట్లు, ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు? 15 చెట్లు గీస్తావా? పొద్దుగాల ఎన్ని, సాయంత్రం ఎన్ని? 15 15. ఆహా, బార్ 10. ఎంత వస్తుంది 15 చెట్ల కళ్ళు? ఎన్ని లీటర్లు వస్తుంది? ఎన్ని లీటర్లు వస్తుంది 15 చెట్ల? 40, 45. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత 45లా? అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మ హుషారు అయిండ్రు అయితే.
సార్ ఇప్పుడు 20 లీటర్లు అవుతుంది సార్.
అదే అదే.
పొద్దున 15 చెట్లు ఎక్కాలి, నైటు 15 చెట్లు ఎక్కాలి సార్.
ఆహా.
అయితే అంటే రెండు రెండు సార్లు ఎక్కాలి సార్. జనవరిలో 3 టైమ్స్ ఎక్కాలి సార్.
ఓహో,
అట్లా
అయితే రోజుకో ఎంత 1000 మిగులుతుందా?
సార్.
రోజుకో 1000 మిగులుతుందా?
1000 అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు, లేకపోతే ఏం రావు సార్. ఒక్కో రోజు ఏం రావు, ఒక్కో రోజు వచ్చేది.
మళ్ళీ అట్లయితే కష్టంగా అది ఇల్లెట్లా నడుస్తుంది?
ఇక కష్టం అంటే ఇక కుల విద్య పని చేసుకోవాలి కదా సార్. మాకేం ఆధారం లేదు కదా సార్.
ఊర్లో బెల్ట్ షాపుల దెబ్బ మీ మీద ఏమన్నా ఉందా?
మాకే పని ఏం సార్?
ఊర్లలో బెల్ట్ షాపులు వచ్చినాయి కదా, అవి ఏమన్నా మన మీద ఏమో ప్రభావం ఏం లేదు కదా?
లేవు సార్, లేవు సార్. ఒకటి కూడా లేవు. ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదు సార్.
ఓకే, అదే లేదా మంచి.
అట్లా
అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లలో.
లేవు సార్.
తీస్తలేవు?
ఇప్పుడు మా ఊళ్ళో బెల్ట్ షాపులు ఒక్కటి కూడా లేవు సార్.
మంచి పని అయింది. బెల్ట్ షాప్ లేనందుకు మేలైంది. ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళ దిక్కే పోతుంది మళ్ళా, కాదు?
అవును సార్, వాస్తవమే సార్.
అందుకే అంటున్నాయి, రాకుండా చూసుకోరు.
అవును సార్.
ఓకే, మంచి. ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా?
సార్ మీరే ఏదైనా మాకు కొంచెము ఏదైనా చేయాలి సార్. మా చాలా ఇబ్బంది. ఇవి పని తప్ప వేరే పని రాదు సార్ మాకు.
అవును, ఏం చేస్తే బాగుంటుంది?
మేము ఇది చేసుకుంటే ఇది మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే ఏదైనా సార్.
అందుకే మరి పొన్నమనకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని
సార్ను కూడా నిన్ననే కలిసినాం సార్ నిన్న.
మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక్క మదాన్ని ఒక్కడే ఖాళీగా ఉండి, ఇంకా మదాన్నకు ఒకరిని చేస్తే మళ్ళీ అందరినీ కలిపి
అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్, ఇప్పుడు 6 నెలలు ఉంటుంది, 6 నెలలు ఉండదు సార్. మళ్ళీ జనవరి వచ్చే వరకలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్.
జూన్ నుంచి వానాకాలం వచ్చినప్పుడు
అదే ఖాళీ ఉండాలి సార్. ఇక అయితే మాకు ఈ పని తప్ప వేరే పని రాదు.
అంటే వానాకాలం కళ్ళు రాదా? మనం కళ్ళు గీయమా?
రాదు సార్ కళ్ళు.
రాదు. అంటే తాటి చెట్టు ఈత చెట్లు రెండు అంతేనా?
ఈత చెట్టు కూడా ఇప్పుడు నవంబరు చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్. అది ఈత చెట్టు
ఆహాహాహాహా.
చలికాలంలో.
ఇప్పుడు తాటి కళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కళ్ళు ఏం లేదు కదా ఇంకా.
ఇక లేదు సార్, ఇక ఇంకేముంది, ఏది లేదు సార్.
ఆహా. మళ్ళీ ఎట్లా మళ్ళీ 6 నెలలు?